హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి మన హైదరాబాద్ Kukatpally లో ఉన్న లులు మాల్ దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతానికి ఏంటంటే మన కూకట్పల్లి చౌరస్తా నుంచి లెఫ్ట్ తీసుకోగానే బ్రిడ్జ్ కింద అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మనం బ్రిడ్జ్ కింద ఉన్నాం చూడండి. మనం చౌరస్తా రాకముందు గలీలోకి వస్తే ఇక్కడికి వస్తాం. ఇక్కడ స్ట్రేట్ వెళ్ళిపోతే మనం హైటెక్ సిటీ ఆ రూట్లో వెళ్ళిపోతాం. ప్రస్తుతానికైతే లులు మాల్ లోపలికి అయితే వచ్చాము చూడండి. మొత్తం ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఈ విధంగా ఉంటుంది. ఎంట్రీ లులు మాల్ అని రాసిన చూడండి ఇక్కడ, హైపర్ మార్కెట్ అని. ఇగో ఇదంతా మనకు లులు మాల్ యొక్క ఎంట్రన్స్. ఇప్పుడు ఏంటంటే కింద పార్కింగ్ అయితే చేసి పైకి అయితే వెళ్తున్నాం మనమైతే. అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏడ పార్కింగ్ చేసిరో బ్లాక్ ఫ్లోర్ అయితే గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఫోర్ ఫ్లోర్స్ కిందికి ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే పార్క్ చేసి పైకి వచ్చేసినాం. ఇలా పైకి రాగానే ఒకసారి చూడండి, ఇక స్టార్టింగ్లోనే మీకు ఐస్ క్రీమ్లు అయితే కొన్ని వందల రకాలు అయితే కనబడతాయి. అక్కడనే కూల్ డ్రింక్స్ అవి కూడా ఉంటాయి. ఒకసారి చూడండి, బియ్యము, రైట్ సైడ్ ఎగ్స్ ఇవన్నీ అయితే కనబడుతూ ఉన్నాయి. రేట్స్ అనేది మీకు బయట మారుతూ ఉంటాయి, మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి ఆయిల్ బాటిల్స్ అవన్నీ కూడా కనబడుతున్నాయి చూడండి. మనం ప్రస్తుతానికి ఫిష్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇలా ఒకసారి ఇక్కడ చూడండి, ఫిషెస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. వాటి ప్రైజెస్ కూడా మీకు అక్కడైతే కనబడుతున్నాయి చూడండి. నెంబర్ ఆఫ్ ఫిషెస్ అయితే మీకు కనబడుతున్నాయి. ఇగో ఇవి ఏమేమి ఫిషెస్ నాకైతే ఐడియా లేదు, కానీ చాలా రకాలంటే చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇగో రొయ్యలు అనుకుంటా ఇవి చూడండి, పెద్ద ఫిష్ ఉంది ఇక్కడ ఒకటి. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న ఫిష్లు అవన్నీ కనబడుతున్నాయి చూడండి. ప్రైజెస్ కూడా క్లియర్గా అక్కడ రాసి అయితే ఉన్నాయి. ఇక ఇవన్నీ ఫిషెస్ చూసారు కదా. ఇక్కడ నుంచి వస్తే ఇక్కడ అక్వేరియం కనబడుతుంది చూడండి ఫిషెస్ది. ఇగో ఇదంతా కింది ఫ్లోర్లో ఉన్న మీకు అంతా ప్లేస్ కనబడుతుంది చూడండి. ఇగో ఇక్కడ వచ్చేసి మీకు పక్కనే ఇలా చికెన్కి సంబంధించినవి చాలా రకాలు ఉంటాయి. చాలా అంటే యాక్చువల్గా ఒక థౌజండ్ రకాలు ఉంటాయి అనుకుంటా. వండినవి వండని ఎట్లా అంటే అట్లా దొరుకుతాయి అన్నట్టు మనకు లులు మాల్లో. ఇగో కాళ్ళు కూడా కనబడుతున్నాయి చూడండి, మీకు మంచిగా గోలిచ్చి పెట్టిరన్నీ. ఇగో ఫిషెస్ ఇక్కడ వండని కనబడుతున్నాయి. ఫిషెస్, చికెన్, మటన్ అన్నీ ఉంటాయి మీకు ఇక్కడైతే. ఇగో నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, మీకు మటన్ ఇవన్నీ కనబడుతున్నాయి చూడండి. ఇగో మటన్ కూడా మీకు ఎట్లా అంటే మీకు ఎలా అంటే అలా మెత్తది కావాలంటే మెత్తది, లేదా అంటే లెగ్స్ కావాలంటే లెగ్స్, ఏ విధంగా అంటే ఆ విధంగా ఇక్కడైతే దొరుకుతుంది. ఇక్కడ వండినవి ఉన్నాయి చూడండి, కొన్ని మీకు ఫ్రై చేసినవి అవి కనబడుతున్నాయి. ఇగో ఏం చికెను ఏం మటన్ అనేది కూడా అక్కడ రాసి అయితే క్లియర్గా ఉంది. వాటి ప్రైజెస్ కూడా ఉన్నాయి. వండుకోవాలంటే తీసుకొని వండుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు వండినవి కావాలనుకున్నా ఇక్కడైతే దొరుకుతాయి. ఇదంతా మీకు పక్కకు వచ్చేసి మటన్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ దగ్గరికి వచ్చేసినాం. పక్కనే ఇలా చికెన్ అయితే ఉంటుంది చూడండి. ఎన్ని వెరైటీస్ కనబడుతున్నాయి చూడండి చికెన్ కూడా. ఇగో అన్నీ ఆల్రెడీ ఫ్రై చేసినవి ఇలా అయితే ఇక్కడ పెట్టారు చూడండి. వాటి ప్రైజెస్ కూడా అక్కడైతే ఉన్నాయి. ఇగో ఇక్కడ ఉంది చికెన్. అదే ప్రైజెస్ చెప్పాను కదా, బయట చికెన్ రేట్ ఎట్లుంటుందో అలా ఇలా మారుతూ ఉంటుంది, సేమ్ ఫిక్సబుల్ అయితే ఉండదు. ఇప్పుడు మనం కూరగాయల దగ్గరికి వచ్చేసినాం. ఇవన్నీ కూరగాయలు చూడండి, చాలా రకాల కూరగాయలు కూడా ఇక్కడైతే మీకు కనబడుతున్నాయి చూడండి ఒకసారి. ఇగో ఎగ్జాంపుల్ కొన్ని అయితే చూపిస్తున్నా చూడండి, బంగాళాదుంప అవన్నీ ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. ఇగో ఇక్కడ కొత్తిమీర అవి కూడా అన్నీ కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ కరివేపాకు అవన్నీ ఇక్కడైతే ఉన్నాయి చూడండి. చాలా వెరైటీస్ అయితే మీకు కనబడతాయి. ఆల్మోస్ట్ ఏంటంటే అన్ని కూరగాయలు ఇక్కడైతే ఉన్నాయి, ఏవి లేవనుకుంటా. పుచ్చకాయలు అవన్నీ కూడా కనబడుతున్నాయి చూడండి. ఇగో ఇవన్నీ కూరగాయలు చూడండి. ఇగో కొన్నిటి ప్రైజెస్ అయితే అక్కడ మీకు క్లియర్గా కనబడుతున్నాయి చూడండి. ప్రైజెస్ కూడా అదే ప్రైజెస్ చెప్పాను కదా, మనకు మార్కెట్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మన టమాటా పెరుగుతుందో, పెరిగినప్పుడు పెరిగినలా ఉంటుంది, తగ్గినప్పుడు తగ్గులా ఉంటుంది. నాకు తెలిసి బయటకన్నా కొంచెం చాలా తక్కువనే అనిపించినాయి కొన్ని అయితే ఇక్కడ నాకు. ఇక ఇప్పుడు బేకరీ ఐటమ్ దగ్గరికి వచ్చేసినాం. బేకరీ ఐటమ్ కూడా ఒకసారి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇగో కొన్ని అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఇగో పఫ్స్ అవి ఇవి అసలు ఎన్ని ఉన్నాయి చూడండి. వావ్, వెరైటీస్ అంటే మీకు ఏది చూసినా నాకు తెలిసి హండ్రెడ్ వెరైటీస్, థౌజండ్ వెరైటీస్, అన్ని వెరైటీస్ అయితే కనబడతాయి. ఒక వెరైటీ రెండు వెరైటీ అయితే ఏవీ లేవు ఇక్కడైతే. ఇగో బేకరీ ఐటమ్స్ అయితే చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. మీకు చూపించిన నేను చాలా తక్కువ. ఇక్కడ స్వీట్స్ కూడా చూడండి ఎన్ని రకాల స్వీట్స్ కనబడుతున్నాయి, అన్నీ మొత్తం నిండిపోయి ఉన్నాయి చూడండి స్వీట్స్. ఇగో ఇదంతా స్వీట్స్ ఏరియా. ఇగో ఇక్కడేమో ఉన్నాయి చూడండి. ఇగో ఇవన్నీ స్వీట్స్. ఇక నెక్స్ట్ వెజిటేరియన్ వెజిటేరియన్ ఏరియా కూడా ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇగో వెజ్ బిర్యానీ అవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇగో వెజ్కి సంబంధించినవి మొత్తం ఇవన్నీ ఇవన్నీ వెజ్. ఇక మాకు కొంచెం దూరం పక్కనే వచ్చేసి నాన్ వెజ్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇక బర్గర్లు పిజ్జాలు అవి కూడా అన్నీ కనబడుతున్నాయి చూడండి. ఇగో ఈ ఏరియా అన్నీ సపరేట్ సపరేట్ ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు చికెన్ ఏరియాకి వచ్చేసినాం. ఇగో చికెన్లో గోలిచ్చినవి అన్నీ కనబడుతున్నాయి చూడండి. చికెన్ బిర్యానీ వాటితో పాటు గోలిచ్చినవి అన్నీ చక్కగా ఇక్కడైతే కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ పచ్చళ్ళు ఉన్నాయి. పచ్చళ్ళ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇగో ఇంకా క్యాజువల్ పచ్చళ్ళు చేతితో పెట్టినాయి. ఇక్కడ ఖర్జూరా ఇగో ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఎన్ని రకాల ఫ్రూట్స్ కనబడుతున్నాయి చూడండి.
ప్రతి ఒక్కటి మీకు లేవు అనుకుంటుంటాయి ఇక్కడ. మనకేందంటే అన్నీ ఒక దగ్గరనే దొరుకుతాయి. ఇప్పుడు మనం చూస్తున్నంత మన వంటకు సంబంధించిన అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇక ఇవి చూసి పైకి పోతే ఇంకా చాలా రకాలు ఉన్నాయట. ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఉన్నాయి అయితే ప్రస్తుతానికైతే చూపించేస్తున్నా అన్నీ. ఇక్కడ ఐస్ క్రీమ్లు అన్నీ ఉన్నాయి చూడండి, ఎన్ని రకాల ఐస్ క్రీమ్లు ఉన్నాయి చూడండి. మిక్చరు, చిప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇగో బాదం పప్పు అవన్నీ కనబడుతున్నాయి చూడండి. ఇగో ఇప్పుడు ఏంటంటే ఇక నెక్స్ట్ కింద ఫ్లోర్ అయిపోయిందిగా, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా ఏంటంటే గ్రౌండ్ ఫ్లోరు అవి ఇవి ఫోర్ ఉంటాయి, అది ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటే ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం అన్నట్టు. మనం పైకి వెళ్ళడానికి అన్నిటికీ లిఫ్ట్లు అయితే ఉన్నాయి. ఇలా రాగానే కూల్ డ్రింక్స్ అయితే కనబడుతున్నాయి చూడండి. ఇగో అన్ని రకాల కూల్ డ్రింక్స్ ఇక్కడైతే మీకు కనబడుతున్నాయి. ఈ కూల్ డ్రింక్స్ చూసుకుంటా ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళిపోతున్నాం. బియ్యం బ్యాగులు ఉన్నాయి చూడండి ఇక్కడ. బియ్యం బ్యాగులు, ఆయిల్ అవన్నీ ఉన్నట్టున్నాయి చూడండి. ఆయిల్ ప్యాకెట్లు, బ్యాగ్స్ ఇవన్నీ అయితే ఇక్కడ కనబడుతున్నాయి. ఇగో సాసులు ఇక్కడ ఏంటి ఉన్నాయి చూడండి, చాలా రకాల పప్పులు ఉన్నట్టున్నాయి అన్ని రకాలు. ఇగో ఇక్కడ పెన్నులు, చిల్డ్రన్కి సంబంధించినవి కూడా అన్నీ ఉన్నాయి. ఒక ఏరియా మొత్తం ఉందన్నట్టు, బుక్స్ అవి ఇవి ఆ ఏరియా మొత్తం. ఇక్కడ గిన్నెలు అవి ఉన్నాయి చూడండి. ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకైతే వచ్చేసిన ఇక్కడ వచ్చేసి గ్లాసెస్ అవి ఉన్నాయి చూడండి, కళ్ళద్దాలు అవి కనబడుతున్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం కదా, వాచెస్ ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఇగో వావ్, జ్యువెలరీ ఐటమ్స్, చెప్పలు, ఇక్కడ చిన్నపిల్లల చెప్పలున్నాయి. అదే ఆఫర్స్ చెప్పాను కదా, ఒక్కొక్కసారి ఒకలా ఉంటాయి చూసుకోండి. ఇక్కడ కార్లు అవి ఉన్నాయి చూడండి, జీబులు, చిన్నపిల్లలకు సంబంధించిన బైకులు అవన్నీ అయితే ఉన్నాయి. ఇగో షూస్ చూడండి, నెంబర్ ఆఫ్ షూస్ అయితే ఇక్కడ మీకు కనబడతాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి షూలు అయితే. ఇగో చెప్పలు కూడా చాలా వెరైటీస్ అయితే కనబడుతున్నాయి చూడండి. చాలా రకాల చెప్పలు, శాండల్స్ అవి ఇవి కూడా ఉన్నాయి. ఇగో ఇదంతా ఏరియా. నెక్స్ట్ బట్టల ఏరియా, ఇక్కడ బట్టలు, క్లాత్స్ అవన్నీ ఉన్నాయి చూడండి. ఇగో ఇక ఇక్కడ నుంచి మనం ఏంటంటే ఇక నెక్స్ట్ సెకండ్ అయిపోయింది కదా, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం. థర్డ్ ఫ్లోర్కి ఇలా రాగానే మనకు ఫ్లవర్స్ welcome చెప్పినాయి. ఇక పక్కనే బాల్స్, ఐరన్ బాక్సులు, వాటితో పాటు ఫ్రిడ్జ్లు ఇవన్నీ ఇక్కడనే కనబడతాయి. ఇగో చూడండి ఫ్రిడ్జ్లు, ఓవెన్లు అన్నీ మీకు కనబడుతున్నాయి చూడండి ఈ ఫ్లోర్లో. ఇగో ఇక చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం చూడండి అన్నీ. ఇగో ఇక్కడ వచ్చేసి మీకు అన్ని రకాల బ్యాగ్స్ అవన్నీ కనబడుతున్నాయి చూడండి, సైకిళ్ళు. ఇక ఇక్కడ నుంచి ఇట్లా కార్నర్కి వచ్చేసిర్రు అనుకో, ఒకసారి ఈ ఐటమ్స్ చూడండి ఇక్కడ ఏమేమి ఉన్నాయో. ఇగో కూలర్లు అవి కూడా కనబడుతున్నాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా అంతే. ఇగో వంటకు సంబంధించిన ఐటమ్స్ కొనుక్కోవచ్చు ఇక్కడ అన్ని. గ్యాస్ స్టవ్లు అవి ఇవి, టీవీలు, ల్యాప్టాప్లు అన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడైతే. ఇగో ఎన్ని రకాలు కనబడుతున్నాయి చూడండి ఇక్కడ ఒకసారి.
ఇగో ఈ పక్కకు వచ్చేసి వాచెస్ ఉన్నాయి. వాచెస్ కూడా ప్రతి బ్రాండ్ అయితే ఇక్కడ దొరుకుతుంది మనకు. ఏ బ్రాండ్ వాచ్ కావాలంటే ఆ బ్రాండ్ వాచెస్ అయితే ఇక్కడైతే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇగో సెకండ్ ఫ్లోర్ నుంచి వ్యూ వచ్చేసి ఈ విధంగా అయితే మీకు కనబడుతుంది చూడండి ఒకసారి. ఇగో నెక్స్ట్ ఇక్కడ బట్టలకు సంబంధించినయా కావనుకుంటా, బట్టలేనా? అన్ని బ్రాండ్స్ ఉన్నాయి అన్నట్టు, ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్. ఇప్పుడు మరొక ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. థర్డ్ ఫ్లోరా అయిపోయింది కదా, ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం అన్నట్టు. పైకి వచ్చేసినాం. పైకి రాగానే మీకు వచ్చేసి ఇక్కడ క్యాంటీన్ అయితే welcome చెప్తుంది చూడండి. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి మీకు. పాప్కార్న్ నుంచి మొదలు పెడితే ఎవ్రీథింగ్ ఉంటాయి. ఇక ఇక్కడ మంచిగా ఏమన్నా తినాలనుకుంటే తినేసి ఇక లాస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసేయండి. ఇక లాస్ట్ ఫ్లోర్ ఏంటంటే మొత్తం గేమ్స్, ఇక A to Z games. Left side book stall ఉంటుంది, కానీ ఆల్మోస్ట్ ఈ ఫ్లోర్ మొత్తం ఈ గేమ్స్కి సంబంధించిందే. గేమ్స్ ఎన్ని అంటే చాలా నెంబర్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి. ప్రతి గేమ్కి వచ్చేసి సపరేట్గా ఛార్జ్ అయితే చేస్తుర్రు. ఇక్కడ కార్డ్లా ఉంటుంది, తీసుకోవచ్చు, లేదా టికెట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ స్కాన్ చేసేసి మనమైతే ఆడుకోవచ్చు. మీకు ఏంటంటే లూలు మాల్కి వస్తే ఫుడ్ ఐటమ్ నుంచి హోమ్ ఐటమ్ నుంచి ఎవ్రీథింగ్ అయితే మీకు దొరుకుతుంది. ఒకటి దొరకది అన్నది లూలు మాల్లో అయితే లేదు. వండినవి వండని అలా ఎవ్రీథింగ్ అయితే దొరుకుతాయి. మనకేంటంటే కూకట్పల్లి ఎగ్జాక్ట్లీ చౌరస్తాలో వచ్చేసి ఈ లూలు మాల్ అయితే ఉంటుంది. ఇక చూడండి, ఆల్మోస్ట్ కొన్ని గేమ్స్ అయితే మీకు చూపిస్తున్నా. ఇలా నేను చూపించినవి చాలా తక్కువ అన్నట్టు, ఇంకా చాలా గేమ్స్ ఉంటాయి. ఇగో ఇక్కడ మరొక గేమ్ ఉంది చూడండి. ఇలా నెంబర్ ఆఫ్ గేమ్స్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు చిల్డ్రన్స్తో వస్తే మంచి ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది, అందులో తినేటివి ఉంటాయి, ఇంట్లోకి సామాన్లు ఉంటాయి. ఒక హాలిడే రోజు వస్తే మాత్రం మంచిగా ఎంజాయ్ అయితే చేయొచ్చు. Thank you.